Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మా బాబు స్కూల్లో అయితే ఏదో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ సేల్స్ డే అంట. అందుకైతే మా బాబు అయితే వెళ్ళిపోయాడు ముందుగానే. ఈరోజు లక్కీకి ఇచ్చింది ఏంటంటే ఫ్రూట్ పైనాపిల్ అయితే ఇచ్చారు. నేను దాన్ని అయితే ఇలా డెకరేషన్ చేశాను. తన రేటు ట్యాక్స్ కూడా తెమ్మన్నారు, ఎంతెంత కిలో ఎంత, హాఫ్ కిలో ఎంత అని. అలాగే మా పాపనైతే స్కూల్లో డ్రాప్ చేసి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, వణకం చెప్పు, గుడ్ మార్నింగ్. ఓకే ఫ్రెండ్స్, మా పాపనైతే ఇప్పుడు స్కూల్లో డ్రాప్ చేసి నేనైతే ఇంకా లక్కీ స్కూల్కి అయితే వెళ్ళాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అక్కడ ఎలా చేశారు ఏంటనేది చూపిస్తూ ఉంటాను. నేను కూడా ఇది ఫస్ట్ టైం చూడడం. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది. జెస్సీ హాయ్ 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 చెప్పు, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్, వణకం చెప్పు, వణకం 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 చెప్పు. Very good. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? బయటకా? స్కూల్కి స్కూల్కి.
లక్కీ బాబు వెజిటేబుల్స్ సెల్లర్ లక్కీ బాబు చెప్పు. థమ్స్అప్ థమ్స్అప్ ఇవ్వరా లక్కీ బాబు. కోపం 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 కోపడకూడదు లక్కీ బాబు. పైనాపిల్ రేట్లు go pineapple seller Shreyash half K G fifty rupees, one K G hundred rupees, two K G two hundred rupees. No discount Shreyash Babu, no discount, discount no discount Babu. Smile Lucky Babu. మో పైనాపిల్ సెల్లర్ అయిపోయారు లక్కీ బాబు నువ్వు. మో మీసం భలే ఉంది శ్రేయాష్. ఏ ఏ పెద్ద బొట్టెట్టావు, మీసం పెట్టావు లక్కీ బాబు. గల్లా బన్నీనేసావు, గల్ల బన్నీనా, గల్ల జబ్బా వేసావు, పంచ కండువా మామూలు లేవు అసలు. ఐలాడు కొన్న కుర్రాడివి, ఐలాడు కొన్నారా కుర్రాడు నువ్వు. ఇంకా చెప్పులు కూడా తేడా, చెప్పులు కూడా పెస్తావు ఇంకో అడగలిపోతా.
హలో ఫ్రెండ్స్, స్కూల్కి అయితే వచ్చేసాను. జెస్సీ పాపను అయితే తీసుకొని అక్కడ డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇక్కడైతే welcome అయితే చెప్పారు ఇలాగా. ఇక్కడైతే చూడండి. Hi ma'am. Okay, wow super. ఆనియనా? Wow wow, lucky అయితే పైన ఉన్నాడంట. మనమైతే వెళ్దాం ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
Lucky, wow Lucky, hi say say hi say hi Lucky, hi. Apple సేలా? எவ்வளோ ஆப்பிள்? எவ்வளோ? పైనాపిల్ సేల్ చేస్తున్నావా? టెన్ రూపీసా? ఏ ஒரு కిలో నూరు రూపా. టెన్ రూపీసా? వన్ పైనాపిల్ టెన్ రూపీసా? వావ్. హాయ్ హాయ్ హాయ్, இங்க பாரு. హాయ్ సే హాయ్. చూపి వెనక్కి తిప్పు, బ్యాక్ తిప్పు, back back. Pineapple sale Shreyash half K G చూపి ఫిఫ్టీ రూపీ. అయ్యయ్యో. Hi ma'am.
What about what you're selling? Strawberries. Do you like strawberries? You eat strawberries at home?
Six வச்சுட்டியாடா பட்டு? இன்னும் ஃபைவ் தான் வச்சிருக்கே போல, இன்னும் ஒன்று வை. ம், குட் குட், சூப்பர்.
இந்தாம்மா. கவர்ல கவர் இருக்கா? கவர் லக்கி எவ்வளோ? ஃபைவ் ருபீஸா? ஏ ஹாஃப் கிலோ ஃபிஃப்டி ருபீஸ்ரா. சரி, ஒன் பைனாப்பிள் கொடு மம்மிக்கு, ஒன் பைனாப்பிள் கொடு கொடு ஒன் பைனாப்பிள். ఇందా. అయిపోయిందా సేల్? అయిపోయిందా? హాఫ్ కిలో ఉందా ఇది? హాఫ్ కిలో ఉందా? అయ్యో, ఇది పని చేయలేదు. ఎలా ఉంది హాఫ్ కిలో?
ఆ? అవునా? Okay, thank you ma'am. Cover ఏదైనా இருக்கா మ్యామ్? లక్కీ உங்கள் பேக் எங்க? Bag bag. Hello friends, అయితే వచ్చేసాను నేనైతే స్కూల్ నుంచి. ఇప్పుడైతే పిల్లల దగ్గర అయితే అన్ని ఫ్రూట్స్ అవన్నీ అయితే కొనుక్కొని అయితే వచ్చాను. బాగా అనిపించింది, అందరూ మంచిగా సేల్ చేస్తున్నారు. మా లక్కీ ఒక piece twenty rupees five rupees అని చెప్పి అంటున్నాడు. సరే అని చెప్పి అవన్నీ అయితే కొనుక్కొని వచ్చేసాను. ఒక వన్ అవర్ వన్ అవర్ అయితే ఉండి ఇంక ఇప్పుడైతే ఇల్లంతా క్లీనింగ్ అది చెయ్యాలి. మార్నింగ్ అయితే కుకింగ్ అయితే అయిపోయింది కదా వంట. జెస్సీ పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, లక్కీ కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. కుకింగ్ కూడా అయిపోయింది, అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఒకసారి అయితే ఇల్లు తుడిచేసి మాప్ అయితే పెట్టేయాలి. నెక్స్ట్ కొంచెం ఒక వన్ అవర్ అయితే, ఇప్పుడు ఆల్రెడీ లెవెన్ అయితే అయిపోయింది. నేను టెన్ ఓ క్లాక్కి వెళ్ళాను. వన్ ఓ క్లాక్ అయితే వెళ్ళి వాళ్ళిద్దరిని తీసుకుని రావాలి. ఒక టూ అవర్స్ టైం ఉంది కాబట్టి పని అంతా చేసుకొని ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
ఇక్కడైతే లక్కీ నేనైతే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడు జెస్సీని అయితే పికప్ చేసుకోవడానికి అయితే వెళ్ళాం అంగన్వాడికి. ఇక్కడ జెస్సీని అయితే చూడండి.
కుడలే కుడలే మ్యామ్. ఓకే, தம்பி கூட குள்ள மேம், வீட்டில் இருக்கா? ఏ పడిపోతావు శ్రేయాష్. జెస్సీ உள்ள போ, உள்ள போ.
அம்மா உள்ளதாங்க அக்கா வா. வாடி என் அம்மா வாடி, என் பட்டு வாடி. அம்மா குடிச்சிட்டே, அம்மாக்கு மருந்து குடிச்சிட்டா ஜூஸ் குடிச்சு, ஜூஸ் குடிச்சு, ஜூஸ் குடிச்சு. மம்மி மம்மி நானா
Wow Jessie super. Okay ma'am, okay. Wow
super. ஏய் கிளாப் பண்ணுங்க ஜெசிக்கு, ஜெசிக்கு கிளாப் பண்ணுங்க. யோதாக்கு
ఏ
சேஷு.
Ma'am.
என்னடா என்னடா, ஒரு நிமிஷம் ஒரு நிமிஷம் இருடா. எப்படி போடணுமா? என்னடா நானே ஏன் நான்
A Lucky very good boy. A thanks చెప్పు మ్యామ్కి.
வேணாம், தேங்க்ஸ்லாம் வேணாம், என்னோட வேலை சரி. Okay done. ஆ வந்துச்சு.
సిరప్ వేసుకున్నావా? బాగుందా? సిరప్ వేసుకున్నావా జెస్సీ?
ஏய் ஏய் ஏய், இங்க பாரு.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చినంత ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుంటాం.